మహాస్వామివారు: అంటే నువ్వు అక్కడ బాగా సంపాదించి నీ పిల్లల్ని, పితృదేవతలని సంతోషపెట్టడానికి అమితంగా ఖర్చు పెడుతున్నావన్నమాట. ఇంకా నీకు ఇక్కడికి రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అధికారికంగా, అనధికారికంగా కూడా. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకు అర్థమైనది ఏమిటంటే నీ తాహతకు తగిన బంధువులనే నువ్వు ఇక్కడ కలుస్తున్నావు. ఎందుకంటే చిన్నవారిని కలిసి నీ హోదాని తగ్గించుకోవడం నీకు ఇష్టం ఉండదు. ఇప్పుడు అక్కడున్న ఇతరులకు ఆనందంతో మొహాలలో వెలుగు వచ్చింది. మరొక వైపు ఆ కుటుంబం వారికి ఎక్కడో ఏదో తగిలినట్టు అనిపించి వంకర్లు తిరగడం మొదలుపెట్టారు. వేరే వాళ్ళ మొహాలలోకి చూడలేక ఇంతసేపు మాట్లాడిన పెద్ద మనిషి కేవలం స్వామివారినే చూస్తున్నాడు. నీకు అనుకూలంగా ఉండడం కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టి అయినా కావలసినవి ఇక్కడి నుండి తెప్పించుకుంటావు నీ పితృకార్యాల కోసం. అక్కడ శ్రాద్ధ కర్మలు చెయ్యమని నీకు ఎవరు చెప్పారు? ఆ పరదేశంలో నువ్వు అర్పించిన పిండాలను పితృదేవతలు ఎలా తీసుకుంటారు? పితృదేవతలకి అమావాస్య తర్పణాలు, మహాలయ తర్పణాలు, శ్రాద్ధ కర్మ పిండాలు తీసుకునే హక్కు ఈ పుణ్యభూమి అయిన భారతదేశంలోనే ఉంది.